Hello my dear students, very good evening to all. Welcome back to Vijitha Rajakumar YouTube channel. ఈరోజు వీడియోలో మనం జిఎన్ఎం సెకండ్ ఇయర్ చదువుతున్న తెలంగాణ విద్యార్థులకు ఎగ్జామ్ ఫైనల్ టైం టేబుల్ గురించి డిస్కస్ చేయబోతున్నాం. సో చాలా రోజుల నుంచి మనం ఎగ్జామ్ టైం టేబుల్ గురించి వెయిట్ చేస్తున్నాం కదా. సో డేట్ అయినా వచ్చి రానే వచ్చిందమ్మా. సో ఆ డేట్ ఎప్పటి నుంచి అంటే మనకు నెక్స్ట్ మంత్ నవంబర్లో నుండి. సో నవంబర్లో ఎగ్జామ్స్ అనేవి జరగబోతున్నాయి. So okay, second year theory examinations, new regulations for the second years in Telangana state, November two thousand twenty five. So date of examinations, time, subject. So time వచ్చి ఎగ్జామ్ డేట్ వచ్చేసరికి నైన్టీన్త్. సో నైన్టీన్త్కి paper one, that is microbial sorry medical surgical nursing one including pharmacology. ఓకేనా? నైన్టీన్త్ రోజు ఎంఎస్ఎన్ ఎంఎస్ఎన్ వన్ అంటారు. ఎంఎస్ఎన్ వన్ అంటే medical surgical nursing one including pharmacology కూడా అందులో ఉంటుంది. ఓకేనా? So next coming to the paper two, that is the medical surgical nursing two అంటాం. ఓకేనా? Medical nursing, okay, specialities advance అంటే heart, nose, E N T, okay, nephrology, urology, ఇవన్నీ కూడా ఒక్కొక్క స్పెషాలిటీ వైజ్గా స్కిన్, ఓకే, చెస్ట్ ఇవన్నీ ఉంటాయి. ఓకేనా? సో అందులో ఆడే ఉంటుంది సిలబస్ కూడా. సో పేపర్ టూ అనేది medical surgical nursing two. Next paper three child health nursing లేదా పీడియాట్రిక్ నర్సింగ్ అంటారు. నెక్స్ట్ పేపర్ ఫోర్ ట్వంటీ ఎయిత్కి mental health nursing or psychiatric nursing అనేది. ఓకేనా? సో చూసారు కదమ్మా time table for the G N M second years for going to write examinations in the state of the Telangana. Okay, so నైన్టీన్త్కి first paper one, paper two twenty two, paper three twenty six, paper four twenty eight. So time వచ్చేసరికి morning nine sorry morning ten A M to afternoon one P M. Okay, so క్లియర్గా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ ఈ సబ్జెక్ట్స్ వైజ్గా మీకు ఇంపార్టెంట్ గన్ షాట్ క్వశ్చన్స్ కావాలంటే ప్రతి సబ్జెక్ట్కి టూ ఫిఫ్టీ పే చేయడం ద్వారా మీకు పేపర్ అనేది క్లియర్గా మీకు అందచేయడం.